జిల్లాలో జోరు వానలు కురుస్తున్నాయి. భారీ వర్షాలకు అనేక ప్రాంతాలు జలమయమయ్యాయి. నదులు, వాగులు పొంగిపొర్లుతున్నాయి. గోదావరికి వరద నీరు చేరుతోంది. ఎగువ రాష్ట్రాల్లో కురుస్తున్న వర్షాలతో పాటు రాష్ట్రంలోనూ వర్షాలు తోడవటంతో క్రమక్రమంగా తీవ్రత పెరుగుతోంది. భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలో భారీ వర్షాలతో అశ్వారావుపేట మండలంలో ఉన్న పెద్దవాగు ప్రాజెక్టుకు వరద పోటెత్తింది. సామర్థ్యానికి మించి నీరు రావడంతో ప్రాజెక్టు కట్టకు భారీ గండి పడింది. గురువారం రాత్రంతా నీరు దిగువకు వెళ్లడంతో ప్రాజెక్టు ఖాళీ అయింది. దీంతో దిగువన అశ్వారావుపేట మండలం గుమ్మడవల్లి, కోయిరంగాపురం, కొత్తూరు, రమణక్కపేట గ్రామాలకు పాక్షికంగా నష్టం జరిగింది.
లేదు, నాకు అవైలబిలిటీ లేదు, ప్రస్తుత అవైలబిలిటీ లేదు.
మరోవైపు కొమరంభీం జిల్లా చింతల మానేపల్లి ఉధృతంగా ప్రవహిస్తుంది. దిందావాగు పలు గ్రామాలకు రాకపోకలు నిలిచిపోయాయి. జయశంకర్ భూపాలపల్లి జిల్లాలో రెండు రోజులుగా వర్షం ఎడతెరిపి లేకుండా కురుస్తోంది. వర్షం కారణంగా భూపాలపల్లి సింగరేణి ఏరియాలోని ఉపరితల బొగ్గు గనుల్లో వరద నీరు వచ్చి చేరడంతో ఓపెన్ కాస్ట్ రెండు మూడు గనుల్లో రోడ్లన్నీ బురదమయమై బొగ్గు ఉత్పత్తికి తీవ్ర ఆటంకం ఏర్పడింది. ఆరు వేల టన్నుల బొగ్గు ఉత్పత్తికి అంతరాయం ఏర్పడగా సింగరేణి సంస్థకు సుమారు కోటి రూపాయల మేర ఆస్తి నష్టం జరిగినట్లు సింగరేణి అధికారులు అంచనా వేస్తున్నారు. ఇక రాష్ట్రంలో వాతావరణ సమాచారం అందించడానికి హైదరాబాద్ డైరెక్టర్ నాగరత్నం గారు సిద్ధంగా ఉన్నారు. నాగరత్నం గారు చెప్పండి, రాష్ట్రంలో అల్పపీడన ప్రభావం ఏ ఏ జిల్లాలపై ఉండనుందంటారు?
ప్రస్తుతం ఈ రోజు ఉదయం చూసుకున్నట్లయితే ఎనిమిది గంట ఎనిమిదిన్నర ప్రాంతాల్లోని నిన్నటి వరకు కొనసాగుతున్నటువంటి అల్పపీడనము ఈ రోజు ఉదయం అది వాయుగుండంగా డెవలప్ అవటం జరిగింది. అది ఒడిశా తీర ప్రాంతాలైనటువంటి వాయు బంగాళాఖాతం మరియు పశ్చిమ మధ్య బంగాళాఖాతంలో కేంద్రీకృతం అయ్యింది. దాని ప్రభావం తెలంగాణ ప్రాంతంలో రానున్న నలభై ఎనిమిది గంటల్లోని ఎక్కువగా ఉండే అవకాశం ఉంది. విస్తారంగా తేలికపాటి నుంచి మోస్తారు వర్షాలు, కొన్ని చోట్ల భారీ వర్షాలు, ఒకటి రెండు చోట్ల అతి అత్యంత భారీ వర్షాలు నమోదయ్యే ఛాన్సెస్ ఉన్నాయి.
నాగరత్నం గారు, అలాగే ఏ ఏ ప్రాంతాలకు రెడ్ అలర్ట్ జారీ చేశారు? ప్రజలకు, రైతులకు మీరు ఇచ్చే సూచనలు ఏమంటారు?
ఆ ఎక్కువగా చూసుకుంటే రెడ్ అలర్ట్స్ అవి కరీంనగర్, పెద్దపల్లి, జయశంకర్ భూపాలపల్లి, ములుగు, భద్రాద్రి, ఖమ్మం ఈ ప్రాంతాలకు జారీ చేయటం జరిగింది. ఆరెంజ్ అలర్ట్స్ కూడా దాని చుట్టుపక్కల జిల్లాలన్నీ కూడా, నార్త్ జిల్లాలు అవి కూడా ఏదైతే ఎక్కువగా కూడా తూర్పు, ఈశాన్య, ఉత్తర జిల్లాల్లో దీని ప్రభావం ఎక్కువగా ఉండే అవకాశం ఉంది ఈ రోజు. అట్లాగే రేపు కూడా ఉత్తర జిల్లాలైనటువంటి ఆదిలాబాద్, కుమరంభీం, మంచిర్యాల, నిర్మల్, నిజామాబాద్, జగిత్యాల, రాజన్న సిరిసిల్ల, కరీంనగర్, పెద్దపల్లి, జయశంకర్ భూపాలపల్లి, ఇక తూర్పు జిల్లాల్లో కూడా కొంత మేరకు ఉండే అవకాశం ఉంది. ఒకటి రెండు జిల్లాలు, దక్షిణ జిల్లాలు కూడా రేపు దాని ప్రభావం ఉండే అవకాశం.
రైట్ నాగరత్న గారు, thank you.